పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు రమణయ్యపేట గ్రామ కమ్యూనిటీ హాల్లో గ్రామస్తులతో మాజీ సర్పంచ్ ఆడబాల రత్నప్రసాద్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా గ్రామాల విలీనం చేపట్టిన ప్రభుత్వం 2017 కాకినాడ నగరపాలక సంస్థలో రూరల్లోని 8 గ్రామాలను విలీనం చేసి కార్పొరేషన్ ఎన్నికలతో పాటు వీటికి కూడా నిర్వహించాల్సి ఉందని ఆ దిశగా చర్యలు లేవనన్నారు. ఎన్నికల నిర్వహణకై 8 గ్రామాల పెద్దలతో కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు రమణరాజు తెలిపారు.
వాటర్ సరిగ్గా పనిచేయక, పంపింగ్ సరిగ్గా లేక పక్కనే ఉన్న మురికాలంలోంచి డైరెక్ట్గా చెరువులోకి నీరు పట్టేసేవారు. మేమందరం కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ అధికారులు నిలేసాం. సంవత్సరం క్రితం చూసుకుంటే ఎక్కడా లేని విధంగా పెరుగుతున్న కాలంలోంచి వచ్చే కడపలో నీరు శుభ్రంగా ఉన్నాయి. మా ఏదైతే పుల్లపల్లి కాలనీలో చెరువు ఉందో అక్కడంతా కూడా కరోనా పెరిగిపోయింది. కానీ ఒకే వాటర్ రెండు ట్యాంకులకి వెళ్తుంది, ఒక ట్యాంకులో ఎలా ఉండడం ఏంటని చెప్పి మేము ఇంజనీరింగ్ కాలేజీలో కొంతమంది ప్రొఫెసర్లు, లెక్చరర్లు, అలాగే జన విజ్ఞాన వేదిక నుంచి కొంతమంది సభ్యులందరూ కూడా వెళ్ళి రెండుసార్లు ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్లో కూర్చుని మీటింగ్.
ఈ 6 గ్రామాల్లోనూ కూడా పౌర సౌకర్యాలు పూర్తిగా స్తంభించిపోయాయి. పరిపాలన లేకపోవడం వల్ల రావాల్సినటువంటి నిధులు మృగ్యమైపోయాయి. మరి అదేవిధంగా కాకినాడ నగరానికి 2017లో ఎన్నికలు జరిగేటువంటి సమయంలో గ్రామాల విలీనంతో 2013లో ప్రభుత్వ ఆర్డినెన్స్ ద్వారాగా గ్రామాల విలీనంతో చేసినటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని అమలు చేపట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అట్లాగే స్వామినగరం టీచర్స్ కాలనీ సంబంధించినటువంటి విషయం మీద ఈ 6 గ్రామాలు కలపకుండా మారడం కలపడం ఏంటనేటువంటి దాని మీద అది స్తంభించింది తప్ప ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ లేదు. అయితే ప్రభుత్వం వారు ప్రత్యేకంగా పరిశీలన చేసి ఈ యొక్క గ్రామాల విలీనం మీద వారు స్పష్టమైనటువంటి చర్యలు తీసుకుని గవర్నర్ ఆర్డినెన్స్ ని అమల్లోకి తీసుకురావడం ద్వారా ఈ గ్రామాల విలీనంతో బైఫర్కేషన్ ఎన్నికల నిర్వహణ చేయాలి. అట్లా సాధ్యం కాని పక్షంలో పంచాయతీలకు పంచాయతీలుగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఆ మేరకు రమణయ్యపేటలో ఈ రోజున పౌర సమావేశం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.